కూడా గిఫ్ట్ బహుకరిస్తున్నారు. B N R online services Hyderabad Pamidi Ravindra Chowdary గారు ప్రతి జత యజమాని కూడా గిఫ్ట్ బహుకరిస్తున్నారు. ఆ యొక్క గిఫ్ట్ బహుకరించాల్సిందిగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి భోజనం నిమిత్తం ఐదు వేలు ఐదు వేలు ఇచ్చిన వారు ప్రత్తిపాడు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ అయినటువంటి తమ్మాల మస్తాన్ గారు, ఎస్కే బాబు గారు, వారి ఇరువురు ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తమ్మాల మస్తాన్ గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి భోజన ఖర్చుల నిమిత్తం సయ్యద్ అహ్మద్ గారు market yard market yard director గారు ఐదు వేల రూపాయలు, అదేవిధంగా తమ్మల్ల మస్తాన్ గారు ఐదు వేల రూపాయలు భోజన నిమిత్తం ఏర్పాటు చేశారు. వారు ఈ గత యజమానికి గిఫ్ట్ బహుకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సయ్యద్ అహ్మద్ గారు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గారు మరియు తమ్మర్ల మస్తాన్ గారు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గారు ఇరువురిని ఆహ్వానిస్తున్నాం.
ఇదే ప్రయాణంలో గత సంవత్సరం సబ్ జూనియర్స్ విభాగంలో పోటీలో పాల్గొని జూనియర్స్ విభాగంలో పాల్గొని డైరెక్ట్ గా సీనియర్స్ విభాగానికి కోర్టు ప్రయాణానికి విచ్చేసిన జత ఇది. గత సంవత్సరం సబ్ జూనియర్స్ విభాగంలో పాల్గొని ఈ సంవత్సరం సీనియర్స్ విభాగానికి విచ్చేసిన జత.
ఉందిలేండి. ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించాల్సిందిగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి భోజనాల నిమిత్తం ఐదు వేల రూపాయలు ఏర్పాటు చేశారు. ప్రత్తిపాడు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ అయినటువంటి సయ్యద్ అహ్మద్ గారు, అదేవిధంగా ప్రత్తిపాడు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ అయినటువంటి తమ్మర్ల మస్తాన్ గారు ఇరువుని ఆహ్వానిస్తున్నాం.
ఈ జత యజమానికి ప్రతి జత యజమానికి గిఫ్ట్ బహుకరిస్తున్నారు B N R online services Hyderabad Pamidi Ravindra Chowdary గారు ఏర్పాటు చేసినటువంటి గిఫ్ట్ ను బహుకరించాల్సిందిగా సయ్యద్ అహ్మద్ గారు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గారు, తమ్మాల మస్తాన్ గారు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గారి చేతుల మీదుగా ఆగండి వారికి గిఫ్ట్ బహుకరిస్తున్నారు. చూడాలి. ఓకేనండి, thank you.
ఏయ్, ఏయ్, ఏంది?
Shri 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 Mattampally Lakshmi Narasimhaswamy ఆశ్రతో నిత్యారెడ్డి బుల్స్ గాయా శ్రీధర్ రెడ్డి గారు, సుజయ్ రెడ్డి గారు మఠంపల్లి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. నిత్యారెడ్డి బుల్స్ గాయా శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా! రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిత్యారెడ్డి బుల్స్ గాయా.